పరంగా ఆలోచించినట్లయితే ఇది మెయిన్ Ramalingapuram నుంచి మన విఆర్ సెంటర్కి మెయిన్ నగర జంక్షన్ కాబట్టి ఇటు ఈస్ట్ నుంచి వెస్ట్కి కలిపేదానికి అంతకుముందు రోడ్డు ఉన్నప్పుడు నార్మల్గా ట్రాఫిక్ అనేది ఫ్లో ఉండేది. అయితే గత ముప్పై రోజుల నుంచి రోడ్డు మీద ఉన్న చిన్న గుంతలు అయితేనేమి ఏదైనా పూడ్చాలని, మంచిగా రోడ్డు అనేది జర్నీకి ఇబ్బంది లేకుండా తేవాలనే ఉద్దేశంతో గత ముప్పై రోజుల నుంచి మనకి ఈ రోడ్డు అండర్ రెనోవేషన్లో ఉండింది. ఆ రెనోవేషన్లో ఉన్నప్పుడు మాత్రం ఈ ముప్పై రోజులు కొద్దిగా మనకి ఈ మెయిన్ రోడ్డు కాబట్టి ఇటు వచ్చే ట్రాఫిక్ అంతా చిన్నపాటి వెహికల్స్ అన్నీ కూడా ఇటు మీ విజయమాల్ గేట్ వైపు, అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్, హెవీ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని కేవీఆర్ జంక్షన్ వైపు రావడం జరిగింది. దానివల్ల కొద్దిగా ట్రాఫిక్ అనేది మనకి హెవీగా అనిపించిన మాట వాస్తవం గత ముప్పై రోజుల నుంచి. అయితే ఈరోజు చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఈరోజు మనకి నగర ప్రజలందరికీ కూడా ఈ రోడ్డు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు మీరు గమనిస్తున్నారు ఎలా ట్రాఫిక్ ఫ్లో అనేది కూడా వస్తూ ఉందనేది. సో ఈ రోజు నుంచి మనకి విజయమాల్ గేట్ అయితేనేమి, అదేవిధంగా కొంచెం ఈ కేవీఆర్ వైపు కూడా కొద్దిగా ట్రాఫిక్ అనేది ఇంకా నార్మల్ అవుతుంది. ఈ రోడ్డును కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు నుంచి మంచిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాడుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ట్రాఫిక్ అందరూ సహకరించండి, దయచేసి ఓవర్ స్పీడ్తో పోవద్దు. ఈ మధ్యలో కూడా ఈ మన రేడియం స్టిక్కర్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ రోజు రేపట్లో. సో అందరూ అది గమనించుకొని అందరూ మంచిగా వాళ్ళ ప్రయాణాన్ని సాగించాలని చెప్పి తెలియదు.
సంవత్సరం దసరా కానుకగా మన ప్రభుత్వం వాళ్ళు మన nellore ప్రజలకు ఈ అండర్ బైపాస్ ఇచ్చారు. ఈ బ్రిడ్జి వేసినంత మాత్రాన కొన్ని ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా స్పీడ్ బ్రేకర్లు పెట్టి వాళ్ళ స్పీడ్ వాళ్ళ వేగాన్ని వాళ్ళ వేగాన్ని నిరోధించి ఒకరి వెనకాల వెళ్ళి వెళ్ళి అందరూ ముందు పోవాలనుకోకుండా పోయి ఈ నలభై రోజులు పోలీసు వాళ్ళకు చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎటువంటి ట్రాఫిక్ అవాంతరం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ డైవర్ట్ చేసి ఎటువంటి ప్రమాదాలు లేకుండా చేసినట్టు పోలీస్ శాఖకు ధన్యవాదాలు చెప్పాలి. ఈ వీటి వల్ల ప్రయాణాలు జాగ్రత్త చేయాలి, సుదోగ చేయాలి, స్పీడ్ బ్రేకర్లు పెట్టి వాళ్ళ వేగాన్ని నిరోధం చేయాలి. ఒకరి వెంట ఒకరు పోకుండా ట్రాఫిక్ నియమాలు, ట్రాఫిక్ నిబంధనలు, ట్రాఫిక్ పోలీసులు సహకరించి ప్రమాదరహిత nellore చేయాలని నేను కోరుతున్నాను.
ప్రశాంతంగా ఉంది. రోడ్డు కూడా అంతకుముందు భయం వేస్తుండేది బండిలో పోవాలన్నా కానీ బాగుంది.
ఆ, ఆ, ఇప్పుడు బాగుంది.
బాగుంది.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందంటారు.
చాలా తేడా ఉంది.
ఓకే, ఇన్ని రోజులు ఈ మధ్య క్లోజ్ చేస్తున్నారు కదా వన్ మంత్ దాకా, అప్పుడు బాగా ఇబ్బంది పడ్డారా మీరు?
చాలా ఇబ్బంది పడినాం.
చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రశాంతం.
ప్రశాంతంగా.
ఓకే, మీరు చెప్పండి, మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా? బాగా. ఇప్పుడైతే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు ఇటు.
ఒకప్పుడు మొత్తం డ్రైనేజ్ ఇక్కడ మొత్తం మొత్తం వాటర్ వచ్చి అసలు.
అవునండి, చాలా ఇబ్బందిగా ఉండింది ప్రజలకి.
ఓకే
అదేకాక బస్సులు ఇరుక్కుంటా వృద్ధులు కానీ మామూలుగా గర్భిణీ వాళ్ళు కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
నిజంగా చెప్పాలంటే రూరల్ ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు మనకు ఒక మంచి అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక కార్యక్రమం అనేది చేయడం జరిగిందనమాట. నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. అది కూడా ఏంటంటే మా జనసేన ప్రవీణ్ కుమార్ అన్న వాళ్ళ మనవడి చేత ఈరోజు ఓపెన్ చేయడం మాకు ఇంకా సంతోషంగా ఉంది.